నమస్కారం. అహం బ్రహ్మాస్మి. ఆత్మ, శరీరం ఇవి ఎప్పటికీ కూడా ఎంతటి విజ్ఞులకైనా కొరకరాని కొయ్యలు. ఆత్మ వేరు, శరీరం వేరా? శరీరంలో ఆత్మ నివసిస్తుందా? ఆత్మలో శరీరం నివసిస్తుందా? అసలు వీటికి ఆధారభూతమైనటువంటిది ఏమిటి? ఇవన్నీ కూడా జవాబులు లేని ప్రశ్నల్లాంటి ప్రశ్నలు. ఇలాంటి అంశంపైన వేమన గారు ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని చెప్పారు. మొక్కలు ఏపుగా పెరగాలంటే సారవంతమైన నేల ఉండాలి. నేల సారవంతం కావాలంటే రకరకాల ఎరువులు నేలకి అందిస్తాం. పంటకి బలం నేల, నేలకి బలం భూసారం. భూమి ఆధారంగా మొక్కకి బలం చేకూరుతుంది కానీ భూమి లేకుండా మొక్కలు, జీవజాతులు మనలేవు. భూసారం కోసం ఎరువులు భూమికి అందించాలి కానీ డైరెక్ట్గా మొక్కలకు అందించలేం కదా. జీవునికి ఆధారం శరీరం. శరీరం ద్వారా జీవుడు ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. శరీరం లేకుండా ఆత్మ కేవలం కల్పితం. ఆత్మ విడిచిన శరీరం కలేబరం. శరీరానికి ఆత్మ, ఆత్మకి శరీరం ఆవాసాలు. అలా స్వయంలో పుట్టి మనిషి సర్వం తానవుతాడు, ఆత్మజ్ఞాని అవుతాడు, సర్వాంతర్యామిగా మారతాడు. అహం బ్రహ్మస్మి అనే మాటకి అర్థం వేమన గారి ఈ పద్యం. ఎంతో తత్వంతో నిండినటువంటి ఆ పద్యం ఇప్పుడు మనం విందాం. భూమిలోన బుట్టి భూసారమెల్లను, తనువులోన బుట్టి తత్వమెల్ల, స్వయములోన పుట్టి సర్వంబు తానవును విశ్వదాభిరామ వినురవేమ. మరొక్కసారి విందాం. భూమిలోన బుట్టి భూసారమెల్లను, తనువులోన బుట్టి తత్వమెల్ల, స్వయములోను పుట్టి సర్వంబు తానవును విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి అద్భుతమైనటువంటి తత్వజ్ఞానంతో కూడిన పద్యాలను రాయడం వేమన గారికి మాత్రమే సాధ్యం. నన్ను అడిగితే ప్రపంచంలో ఈయనను మించినటువంటి తత్వవేత్త మరొకరు లేరు అనిపిస్తుంది. ఇది అక్షరాల అక్షర సత్యం. ఇంత భావుకత, తత్వం, ఆత్మజ్ఞానంతో కూడినటువంటి పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వక నమస్కారములతో ధన్యోస్మి.